మీరు గెస్ట్లు మాదిరి వచ్చి గెస్ట్లుగా వెళ్ళిపోతున్నారు. అందుకే జీవితాలు వేస్ట్లుగా ఉంటాయి. నిజం ప్రియులారా, ఈ మందిరాన్ని కొంతమంది ఆడబిడ్డలు వచ్చి శుభ్రపరుస్తారు శనివారం. అయినా నేను వస్తా, నా వెనకమడితే సేవకురాలు రమ్మంటాం, నువ్వు పోక అంటారు వాళ్ళు. మా బాధ ఏంటంటే, నిజంగా చెబుతున్నా ప్రియులారా, ఈరోజు ఈ దీన సేవకుడు ఈ పులివెందుల పట్టణము కాక రాష్ట్ర దేశ నలుమూలల దేశాన్ని కూడా దాటుకొని ఒక ప్రదేశానికి వెళ్ళి విదేశాలలో సైతం వాడబడుతున్నాడంటే మొట్టమొదట గుర్తుపెట్టుకోండి, నా జీవితంలో మందిర పని చేసిన వాడినండి నేను. మందిర పని చేసిన వాడిని అంటే నేను కట్టుకున్న మందిరం కాదు, మీరు మళ్ళీ అట్ట తప్పుగా అనుకుంటారేమో. నేను కూడా ఒక మందిరానికి వెళ్ళేవాడిని విశ్వాసిగా, నేను కూడా ఒక మందిరానికి వెళ్ళేవాడిని. లాస్ట్ దాకా నిలబడి ఎవరికి బాధ్యత లేకుండా కుర్చీలో దుమ్మైనా కూడా, లేకపోతే తమ పూల మొక్కలన్నీ రాలిపోయినా కూడా వెళ్ళిపోతే మగపిల్లలం కదండి, ఎత్తి బయటపడేసి శుభ్రపరిచి వెళ్ళిన జీవితం అండి మాది. దేవుని మందిరమును ప్రేమించిన వారిని నా దేవుడు ఎల్లప్పుడూ నిండారులుగా దీవిస్తాడు ప్రియులారా. నిజంగా గుర్తుపెట్టుకోండి. ఒక చిన్నోడు వస్తాడు, విశ్వాసం వస్తాడు, మందిరాన్ని శుభ్రపరచ ఉన్నాడు. ఓకే, మందిరాన్ని శుభ్రపరచడానికి వస్తాడు. విశ్వాసం రాకపోతే నేను వచ్చి బయట కడ్డీలు తుడుస్తుండే. ఎందుకో తెలుసా అండి? మళ్ళా చెప్పండి, ఇది ఎవరి గృహం? చెప్పండి, ఎవరి గృహం? ముఖ్యమంత్రి గారింట్లో పనిచేసిన వాళ్ళు పులివెందుల్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మా ఊరే, వేలుపులే, మా అన్నకు కూడా తెలుసు, మీరు అడగండి. అతను ఈ ఊరికి ఎలాగొచ్చాడంటే డ్రైవర్, అంటే ఒక జీపుకు డ్రైవర్గా వెళ్ళేవాడు, జీపుకు డ్రైవర్గా వెళ్ళేవాడు. బాగా వినాలి, జీపుకు డ్రైవర్గా వెళ్ళేవాడు, సొంత జీపు కాదు, సొంత జీపు కాదు, వేరే జీపుకు డ్రైవర్గా వెళ్ళేవాడు. అతనికి ఒక సంబంధం వచ్చేటప్పుడు కొంతమంది ఏం చెప్పారంటే, అప్పటికింకా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలా, కానీ ఆ ఇంట్లో ఒక పాప పనిచేసేది, ముస్లిం అమ్మాయే. ఈ సోదరునికి చెప్పారు, ఆ అమ్మాయిని చేసుకో, నీకు ఆ కుటుంబం వాళ్ళు, అంటే ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఆ పిల్ల పనిచేసింది కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి కుటుంబం నీకు హెల్ప్ చేస్తుంది అని. వినండి, ఆ ఇంట్లో ఆ అమ్మాయి పనిచేసినందుకు జీతం ఇచ్చారు, ఊరికేం చేయించుకోలే వాళ్ళు, జీతం ఇచ్చారు. కానీ ఆ ఇంట్లో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు ఆ ఇంట్లో వాళ్ళు చేసిన కొన్ని మేలు మీకు చెప్తాను.
తర్వాత దేవుని గృహం దగ్గరకు వస్తాను. ఆ ఇంట్లో పనిచేసినందుకు ఆ అబ్బాయి ఈ అమ్మాయిని చేసుకున్నందుకు చక్కగా ఉంటుంది, అమ్మాయి పుట్టులేందేం కాదు, చేసుకున్నందుకు ఇతనికి ప్రారంభపు దినాల్లోనే సొంత జీపు కొనిగిచ్చారు మొదటిది. రెండవది, ఆమె ఆ ఇంట్లో వాళ్ళు వచ్చేది ఎప్పుడండి, రెగ్యులర్గా ఉండేదేం కాదు, వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్లో ఉంటారు, ఎక్కడెక్కడో బయట ఉంటారు. ఎప్పుడో వచ్చినప్పుడు చేసిన ఆ 2-3 వంటలకు అతనికి వెహికల్ కొనిచ్చారు, సొంత ఇండ్లు తీసిచ్చారు. వాళ్ళ పిల్లలు ఎంబీబీఎస్ సీట్ రాకపోతే 1,20,00,000 పెట్టి కుమార్తె ఈరోజు ఆ ఇంట్లో పనిచేసే ఆమె కుమార్తె ఈరోజు నంద్యాల్లో ఎంబీబీఎస్ డాక్టర్ కోర్స్ చేస్తుంది అమ్మాయి. ఇప్పుడు వాక్యం దగ్గరికి వద్దాం. ఒక పని చేసేటటువంటి కుమార్తె ఆ ఇంట్లో పని చేస్తున్నందుకు ఆ యజమానురాలను, అమ్మా నా పిల్లలు సీటు సరిగా ర్యాంక్ రాలేదమ్మా, మేం కట్టుకోలేము అంత ఫీజు, కానీ డాక్టర్ కావాలని ఆశ పాపకు అని అంటే, ఏ మహా అంటే నువ్వు బోకులు కడిగేదానివి, కావాలంటే నీ పిల్లను వాషింగ్ మిషన్ తీసిస్తా బట్టలు దొమ్మను అని అనుకోకుండా, నువ్వు కష్టపడితే కష్టపడ్డావు, పిల్లలు బాగుండాలి అని చెప్పి ఇంట్లో పని చేసినందుకే యజమానులు తమ పిల్లలకు ఎంబీబీఎస్ సీటునిప్పించి వీళ్ళు ఫీజు కట్టి నీ బిడ్డను చదువుకోమను అని అంటే, దేవుని మందిరములో పని చేసిన వారిని నా దేవుడు విడిచిపెడతాడా? ఇప్పుడు చెప్పండి, ఇది ఎవరి గృహం ఇప్పుడు? మరి ఈ గృహములో నీవు పని చేస్తే నీ బిడ్డల గురించో నీ కుటుంబము గురించో నీవు మొరపెడుతూ ఉన్నప్పుడు నాయకుడి హృదయమే కరిగితే నీ దేవుని హృదయము కరగదా? పని చేయించుకొని జీతం ఇవ్వక పంపుతాడా? నెవ్వర్ ప్రియులారా. అందుకు ప్రత్యక్ష సాక్షిని నేనే ప్రియులారా. ఆ ఊరు బయట వేరే వాళ్ళు కట్టిన మందిరం ఉంటే కొద్ది రోజులు నడుపుకోండి అని ఇచ్చారు మాకు. మందిరం 9:30కు అప్పుడు ప్రారంభం. 8:30 నుంచి ఆ రూట్లో మొత్తం ఎనులు కాసే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేది ఎనుములు తోలుకొని పోయేది మగోళ్ళు అయితే పర్వాలే, ఆడోళ్ళు తోలుకొని పోతా అంటారు. వాళ్ళ ముందర ఆ మందిరాన్ని బండలవి మాఫ్ పెట్టి తుడిచేవాడిని నేను. నా భార్య ప్రసవించింది పసిబిడ్డలు. సో అంతకుముందు తను వచ్చి పని చేసేది. ఇప్పుడు ఎవరు విశ్వాసులు 10-12 మంది వచ్చేవాళ్ళు. ఆ మందిరాన్ని శుభ్రపరిచేవాడినండి నేను. నా దేవుడు ప్రతి దాన్ని జ్ఞాపకం చేసుకొని నాకు ఇచ్చిన ఇల్లు, ఈరోజు నాకు ఇచ్చిన మందిరం, నా సేవలో ఆయన ప్రేమించి ఇచ్చినవైతే ఆనంద గృహమైన దేవుని మందిర సేవ చేయడం గుర్తుపెట్టుకోండి. మీ అందరు జ్ఞాపకం చేస్తున్నాను. కనీసం మీరు కూర్చున్న కాడ మీ పైన ఉన్న ఫ్యాన్ అయినా ఆఫ్ చేసి వెళ్ళండి.
ఎందుకంటే వేల వేల ఫీజులు డబ్బు కడుతున్నాం మేము, దొంగ మీటర్లు ఏం కాదు. అర్థమైందా? కనీసం లైట్ పోతే, లైట్ ఆన్లో ఉంటే ఆఫ్ చేసి వెళ్ళండి. మీ ఇంట్లో బయటికి వెళ్ళేటప్పుడు లైట్లన్నీ ఆఫ్ చేసి, ఫ్యాన్లన్నీ ఆఫ్ చేసి, ఓ అబ్బా బీగాలేసి, ఇంత జాగ్రత్త ఉన్నప్పుడు ఇది దేవుని ఇల్లు అయితే, నువ్వు ఆయన బిడ్డవైతే నీ బాధ్యత ఏది? గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని సేవకుడిగా నా నోటి మాట ఎప్పుడూ వృధాగా పోదు. ఎవరైతే దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు, దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు, దావీదు గారిని మీరు చూడండి. దావీదు తన దేవుని మందిరాన్ని ప్రేమించినందుకు తన తరతరాల తరాల పిల్లలు ఏమయ్యారండి? ఆశీర్వదించబడ్డారు. ఆనంద గృహం ఇది. నేను చెప్పాను కదండి, ఫ్యాన్ మామూలుగా మేము కంట్రోల్లో పెడతాం. ఎందుకో తెలుసా? అతివేగం ఎప్పుడు ప్రమాదమే. అందుకే చెప్పాను కదా, 5లో కూడా తిరుగుతుంది బండికి. మీరు స్కూటీలో, స్కూటర్లో, కార్లో ఏమైనా తోలితే స్పీడు 140 వరకు ఉంటుంది. 140 వరకు పోతే పోతుంది బండి, కానీ వెనక్కి మీరు రారు, బాడీ వస్తుంది ఇంటికి. 140 కూడా పోవచ్చు, కానీ వెనక్కి మీరు రారు, బండి కూడా రాదు, బాడీ వస్తుంది. అందుకే మనం ఏం చేస్తాం? లిమిట్లో వెళ్తాం. అలాగే లిమిట్ ఉండాలి. అదేందని బొర్రను పెట్టేసి దాని ఏమి ఆఫ్ చేసి వెళ్ళిపోయింటారు అంతే. ఏంటండి దేవుని గృహం అంటే ప్రేమ? దేవుడు అంటున్నాడు, హన్నా అంటుంది, నాట నుంచి దేవుని మందిరంలో ఏడవడం మానేసింది. ప్రభునందు ప్రియులారా, మీరేదో పనులు చేయాలని నేను మరలా కూడా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు ఇంకా నాకు శక్తినిచ్చాడు, నాకు ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, క్షేమాన్ని ఇచ్చాడు. ఈరోజు కూడా పొరక పట్టుకొని నేను చక్కగా కసు, నాకేం బజార్లో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇంటి ముందర చెత్త ఎత్తుదంటే వాళ్ళు సిగ్గుపల్లా, ఆ పని చేయడానికి వాళ్ళు నియమించబడ్డారు. నేను ఈ పని చేయడానికి ఎప్పుడు సిగ్గుపన్ను. కానీ నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు గుర్తుపెట్టుకో, దేవుని మందిరం అంటే అన్నీ తెలిసి ఉండాలండి మనకు, అన్నీ తెలిసి ఉండాలి. సహోదరులారా, గెస్ట్ మాదిరి చెల్లిపోతున్నారు అంతే, ఏం తెలియదు మీకు. ఏం తెలియదంటే పొరపాటుగా మీరు చర్చిలో ఉన్నారనుకోండి, రేపు వారం మీరు ఏదన్నా వచ్చి నేను లేననుకోండి, కరెక్ట్గా ఏ స్విచ్ ఆన్ చేస్తే సౌండ్ సిస్టమ్ ఆన్ అవుతుందో, ఏ స్విచ్ ఆన్ చేస్తే సీసీ కెమెరాలు వర్క్ అవుతుంటాయో, ఏ మైక్ తీసుకుంటే ఏది పెట్టాలనో ఏం తెలియదు. ఎందుకంటే మాకేం అవసరం, మేము విశ్వాసులం అండి, వచ్చే వెళ్ళిపోయాం. నో, అది కాదు. ఇది దేవుని ఇల్లు అంటే ఆ ఇల్లులో నువ్వు బిడ్డవైతే ఈ ఇంటిలో ఉన్న ప్రతి దాని మీద నీకేముండాలి? అవగాహన ఉండాలి.
నీ పిల్లలు నీ ఇంట్లో ఉన్న ప్రతి దాని మీద అవగాహన, ఏసీ మీద అవగాహన, ఫ్యాన్ మీద అవగాహన, హీటర్ మీద అవగాహన, కిచెన్ మీద అవగాహన, ప్రతి దాని మీద నీ పిల్లలకు నీ ఇంట్లో అవగాహన ఉంది. నీ తండ్రి ఇంటి మీద నీకు అవగాహన లేకపోతే నీకుండే ఆనందం టెంపరవరీ, శాశ్వత ఆనందం ఉండదు. అందుకే దేవుని గృహం అనే మందిరంలో ఏం దొరుకుతుందో తెలుసా? ఆనందం దొరుకుతుందండి. నేను ఎక్కడెక్కడో వెళ్ళినప్పుడు, మేము వెళ్ళాం కదండి దుబాయ్కి వెళ్ళినప్పుడు, మాకు వీసా 30 రోజులు ఇచ్చారు. మేము అక్కడ ఉన్నది 5 రోజులే. 30 రోజులు మేము ఆ దేశంలో ఉండొచ్చు. అక్కడ కాకినాడలో నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉండి అబుదాబిలో ఉంటాడు. ఆయన, ఉండండి పాస్టర్ గారు, ఏమో అంత అర్జెంటుగా వెళ్ళాల్సిన అది చూడండి, ఉండండి ఏం పర్లేదు, మేము ఉన్నాంగా అని అన్నారు. ఎంత అద్భుతకరమైన సిటీ ఉండేది. ఇంకా ఒక వారం రోజులున్నా భూ పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ నా మనస్సు అప్పటికే ఒక వారం నా స్థానిక సంఘాన్ని నేను విడిచిపెట్టేశాను. ఈ భవనాలు ఎన్ని చూసినా ఇవే భవనాలు, ఇవే ఆనందం, ఇదే సముద్రం, ఇవేగా. లేదు లేదు లేదు, నా దేవుని మందిరంలో ఉండడమే నాకు ఇష్టం. వచ్చాను, రాగానే ఫస్ట్ దన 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 ఫ్రెష్ అప్ అయ్యాను, ఫస్ట్ మందిరంలోకి వచ్చాను. అంతే, శుభ్రపరచలేదని కాదు, మందిరంలోకి వచ్చింది. దేవా క్షేమంగా నడిపించావు, నీతో కొంత సమయం ఏకాంతంగా ఈ దీన సేవకుని స్థితి ఏంటి ప్రభువా? ప్రక్కనే ఉన్న అగ్రహారానికి 12 రూపాయలు పోయి రావడానికి ఛార్జీకి లేని నాకు ఈరోజు విదేశాలకు ఉన్నతమైనటువంటి 40,000 అడుగుల పైన విమానం వెళ్తూ ఉంటే ఆకాశపు మధ్యలో పొరపాటుగా ఏ ప్రమాదమైనా ఎవరండి దిక్కు? ఎవరి దిక్కు? ఎంత గొప్ప దేవుడు అయ్యా. చాలు ప్రభా ఈ జీవితానికి. ఫస్ట్ వచ్చి నా ఆనందాన్ని షేర్ చేసుకోవాలి. జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని గృహం ఆనంద గృహం. దేవుని బిడ్డలారా, మరలా జ్ఞాపకం చేస్తున్నాను, మీరున్న మందిరం రూబేంది కాదు. అలాగ చూసినంత వరకు మీ జీవితాలు అట్లే ఉంటాయి. ఇది మాది అని నేను ఎప్పుడు చెప్పలేదే, నాది అని. నా నోటి వెంట ఎప్పుడు రాదే, మాది అని అంచండి. ఇది మా తండ్రి గృహం. నా తండ్రి గృహములో అనే భావన మీకు వచ్చిందంటే నా దేవుడు మీ ఆనందాన్ని పరిపూర్ణం చేస్తాడు. రెండవది, దేవుని మందిరం అంటే ఏంటో చూద్దామా? గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం.
కాబట్టి మనకు సమయం దొరికిన అందరి ఎడలను విశేషముగా
కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను. రెండవ మాట చూడండి, విశేషముగా.
విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను.
ఏ గృహం ఇది? రెండవది దేవుని గృహము ఆనంద గృహం. రెండవది దేవుని గృహం విశ్వాస గృహము.
ఏమిల్లు ఇది? విశ్వాసాన్ని నేర్పించే గృహము ప్రియులారా. ఏమి నేర్పిస్తుంది విశ్వాసం? ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము ఒకసారి చూడండి, విశ్వాసం ఏమి నేర్పిస్తుందో. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని చూస్తున్నాం ప్రియులారా. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13 వచనం.
సాతాను సింహాసనమున్న స్థలములలో
సాతాను సింహాసనమునున్న స్థలములలో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలం నా యందు విశ్వాసుడై ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి
మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి అయి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతియపనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో, ఆ మాట ప్రియులారా, నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని.
నా యందలి విశ్వాసం విసర్జింపలేదని నేను
అది ప్రియులారా, ఈ విశ్వాస గృహములో నేర్చుకునే విశ్వాసం శ్రమలొచ్చినప్పుడు విశ్వాసము నుంచి తొలగిపోమని నేర్పిస్తుంది ప్రియులారా.
ఎరుగుదును.
శ్రమలు వచ్చినప్పుడు ఏం నేర్పిస్తుంది? విశ్వాసం నుంచి తొలగిపోకూడదు అని నేర్పిస్తుంది. అది ఎక్కడా? తండ్రి నేర్పిస్తాడు, తండ్రి నేర్పిస్తాడు ప్రియులారా. నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటాను, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా, ఎందుకో తెలుసా? మా నాన్న నాకు బైబిల్ నేర్పించాడు, వాక్యం నేర్పించాడు. ఎప్పుడు అది నిజంగా సత్యం ప్రియులారా, నిజంగా సత్యం. నా తండ్రి పనికి పోయి వచ్చి నేను ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే వాళ్ళ ఇళ్ళల్లో వీళ్ళ ఇళ్ళల్లో ఆడుకోకూడదని పిలిచి ఒక అధ్యాయం బైబిల్ చదువునాయనా అనేవాడు, బైబిల్ చదువునాయనా అనేవాడు. చదివేవాడిని నేను. అది దినదినం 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 దేవునికి దగ్గర చేసింది. ఆయన చెప్పిన కొన్ని మాటలు బ్రతికున్నప్పుడు అర్థం కాల. బ్రతికున్నప్పుడు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనిషి మీకు దగ్గరగా ఉన్నప్పుడు విలువ తెలియదు, మనిషి దూరం అయితే తెలుస్తుంది. అందుకే దగ్గరగా ఉన్నప్పుడు ప్రేమించండి. బంధాలను పోగొట్టుకోమాకండి, బంధాలను పోగొట్టుకోమాకండి. కొంతమంది బంధాలు క్రిస్మస్ టైంలో మాత్రమే నిలబెట్టుకుంటారు, మిగతా సంవత్సరం అంతా దూరం చేసుకుంటారు. దొంగలని చెప్పొచ్చు నన్ను. అంటే బంధాలు, బాంధవ్యాలు, ప్రేమ ఆప్యాయతలు ఒలకబోసేదంతా నవంబర్ డిసెంబరేనా? మిగతా 11-10 నెలలు వేషధారులు వాళ్ళు, వేషధారులు, అవకాశవాదులు అని చెప్పచ్చు, అవకాశవాదులు అని చెప్పచ్చు. అలాగుండకూడదు. ఎప్పుడు కూడా విశ్వాస గృహములో చేరిన వాళ్ళము విశ్వాసాన్ని పెంపొందించుకుంటూ, కొన్ని తోడబుట్టిన వాళ్ళు చెప్పేవాళ్ళు ఇలాగా ఇలాగ ఇలాగని, తెలిసేవి కాదు. కానీ తగిన సమయంలో రైట్ అలాగ చెప్పారు కదా, అలాగే దేవుడు కూడా విశ్వాసుల విశ్వాసమును పురికొల్పేవాడు. అందుకే యేసు ప్రభు శిష్యులు అడిగారు, ప్రభువా మా విశ్వాసమును వృద్ధి పొందించుము అని అడిగారు. చూడండి, మాకు అద్భుతాలు స్వస్థతలు చేసే బలాన్ని ప్రభువా అని అడగల, మాకు విశ్వాసాన్ని వృద్ధి పొందించే బలమి ప్రభువా అని అడిగాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలముగా దేవుని గృహమనే మందిరములో ఆనందము దొరుకుతుంది. రెండవది ఏం దొరుకుతుంది? విశ్వాసము దొరుకుతుంది, బలపడుతుంది విశ్వాసం ఈ మందిరములో, గృహములో. మూడవది ఏం దొరుకుతుందో చూద్దామా? దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనంలో అక్కడ ఒక గృహం ఉంది, మీకు చూపిస్తాను ప్రియులారా. 10వ వచనం, 5వ అధ్యాయము 10వ వచనం.
రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసు.
రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాని 10వ వచనం తెలుసుకుని విందు గృహమునకు వచ్చి.
10వ వచనం. విందు గృహమునకు వచ్చి ఇట్లా నేను.
చాలు ప్రియులారా, మందిరము అంటే, దేవుని గృహము అంటే విందు గృహము. ఏ విందుంది ఇక్కడ? దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఈ విందుందా? ప్రభు భోజన విందు. ఏ విందండి ఇది? ప్రభు భోజన విందు. అందుకే మీరు చూడండి, విందు ఉన్న చోట సంతోషం ఉంటుంది అన్నాడు సామెతల గ్రంథం 15వ అధ్యాయం 15వ వచనంలో. విందు శత్రువులను సైతం ఐక్యపరుస్తుంది. రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయము 23వ వచనం, 23వ వచనాన్ని చూద్దాం.
అతడు వారి కొరకు
312వ పేజీలో రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనం.
అందుకు నయమాను
అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి.
విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియనులు
అప్పటి నుండి సిరియనుల దండువారు ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చుట ఇశ్రాయేలులకు సిరియనులకు సరిపోయేది కాదు.
దండువారు ఇశ్రాయేలుల దేశంలోనికి మానిపోయెను.
అయితే సిరియనులు ఇశ్రాయేలు దేశానికి వచ్చారు, వాళ్ళని చంపాలనే వచ్చారు. కానీ ఎలీషా ప్రార్థన చేశాడు, ప్రభువా వాళ్ళందరి కళ్ళు మూసేయి అన్నాడు. అందరికీ అంధత్వం కమ్మింది, వాళ్ళందరినీ ఊరి మధ్యలో నిలబెట్టేశారు. అప్పుడు రాజు అన్నాడు, దైవజనుడా వీళ్ళందరినీ చంపేయమంటావా అన్నాడు. ఎలీషా అన్నాడు, చంపొద్దు, వాళ్ళకేం కావాలి, భోజనం పెట్టి పంపి అన్నాడు. ఇదేందయ్యా, ఎప్పుడు మన మీదకి దండెత్తి వచ్చేవాళ్ళు వీళ్ళు, వీళ్ళకి భోజనాలు పెట్టడం ఏంటి అని అంటే ఆయన అన్నాడండి, చెప్పింది చేయి, సేవకు నేను చెప్పాను కదా చేయి అన్నాడు.
అందరికీ భోజనాలు వండి పండగ చేశారండి వాళ్ళు. భోజనం పెట్టారు, వాళ్ళందరూ తిన్నారు, చక్కగా ఆనందించారు. ఆ రాజుతో సెలవు తీసుకొని వెళ్తూ, జీవితములో సిరియనులు ఎప్పుడు ఇశ్రాయేలు మీదికి దండెత్తి రాలా, ఎప్పుడు రాలేదంట. ఇంకా ఎందుకు? శత్రువైన సిరియనులకు ఎలీషా సేవకుడు చెప్పిన రీతిగా ఇజ్రాయేలు రాజు ఏం పెట్టాడు? భోజనం పెట్టాడు. ప్రభునందు ప్రియులారా, మందిరం అంటే శత్రుత్వం పెంచుకునే స్థలం కాదు ఇది. ఇక్కడ శత్రుత్వం కాదు పెంచుకోవాల్సింది, బంధాలను బలపరుచుకోవాలి. బంధాలను బలపరుచుకోవాలి. ముఖం నూనె దాగిన ముఖం ఉంటుంది చూడండి, నూనె దాగిన వాళ్ళు ఎట్టుంటుంది? అదేం తేనె కాదు ముఖం విచ్చుకోవడానికి. నూనె తాగిందనుకో, అట్లా ముఖాలు మార్చుకొని పక్కన వాళ్ళతో సంతృప్తికరంగా ఒక మాట 2 నిమిషాలు మాట్లాడుకోలేరు, అదర్రా బదరా వెళ్ళిపోతుంటారు. ఆయన శరీర రక్తాన్ని పానీయం చేసినప్పుడు ప్రేమగా ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఎంతసేపు కోడి పిల్ల మాదిరి మననక మడితే నలుగురు పిల్లల్ని పిలుచుకొచ్చుకోవడం, మననక మడితే నలుగురం పోవడమేనా? ప్రక్కన వాళ్ళతో కలిసి సంతోషంగా రెండు మాటలు. ఏ మన పిల్లలు ఎక్కడ పోతారు మనల్ని కాదని? ఎక్కడైనా పోతారా మీ పిల్లలు మిమ్మల్ని కాదని? మీరు పదండి అమ్మా, నేను మాట్లాడతాను, దా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్దాం. స్త్రీలు స్త్రీలండి, సంతోషంగా ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఏమైంది నిన్న వారం రాలే నువ్వు, ఆ రూబేనన్ను తిట్టింటే రాలే అని చెప్తుంది అనమాట. అటనా నన్ను కూడా తిట్టినాడు, మానుకుందానుండా నేను, ఎట్ట తప్ప అని ఇద్దరు మాట్లాడుకొని కొంచెం కింద కూర్చో అటనా చెప్పుకుండేది. తిక్కదానా దేవుని వాక్యం చెప్తే రూబేనన్న మీద ద్వేషం పెంచుకుంటే ఏం లాభం వచ్చింది? దేవుని వాక్యం అలాగ మాట్లాడింది. దేవుని వాక్యానికి విధేయత చూపాలంతే దేవుడు దీవిస్తాడు, మనల్ని లోబడితే దీవిస్తాడు అని చెప్పుకొని వెళ్ళిపోతే ఎంత బాగుంటుందండి. ఈ విందు గృహంలో సంతోషం నేర్పిస్తున్నప్పుడు తల్లిదండ్రులతో ఆనందించాలి. చివరికి ఒక్క మాట చదివి ముగిస్తాను అంతే, సరేనా? లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఇది ఏ గృహమో చెప్పి ముగిస్తాను. 7వ అధ్యాయము 25వ వచనము.
సన్నపు బట్టలు ధరించుకొనిన వానివా?
మరి
సన్నపు బట్టలు ధరించుకు మరేమి చూడవెళ్ళితిరి?
సన్నపు
సన్నపు బట్టలు ధరించుకుని వానినా?
సన్నపు బట్టలు ధరించుకుని వానినా?
ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు
ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు.
రాజగృహములలో ఉందురు.
ఆహా, చాలు పురుగులారా. నాలుగవదండి, దేవుని గృహమైన మందిరము అనంటే ఏ గృహం అండి ఇది? రాజగృహం అండి. ఏ గృహం ఇది? రాజగృహం. కొంతమంది అండి వెనకల దెబ్బలతో కట్టింటారేమో, ఇట్ట స్ట్రైట్గా నిలబడ్డారంటే ఆరాధన అయిపోయేంత వరకు పక్కన కూడా తిరగడంతే. ఎంత టీవీగా కూర్చుంటారండి. మీకు ఒకవేళ తెలియకపోతే మన పిల్లలు మందిరానికి వచ్చేటప్పుడు చూడండి, చిన్నపిల్లలు అబ్బా ఏమి టీవీగా వస్తారండి వాళ్ళు.
ఎంత హుందాగా వస్తారు ప్రియులారు ఇక్కడికి. ఏంటి? ఆ రాకుమారుని యొక్క బిడ్డలం మేము అని. ఈ పక్కన కూర్చునే ముందు నీ వరమును ప్రియాను కాలుతో తన్నుకుంటూ వచ్చంటే, అంటే తన్నుకుంటా అంటే అర్థమేమని, ఇట్ట కూడా రారు. ఇది మా ఇంట్లో మేము ఎట్టైనా పోతామండి. పాస్టర్ గారు చెప్తుంటే ఇట్ట పోండి అమ్మా, కొంచెం వైర్లు ఊసిపోతాయని చెప్తే పిల్లలు చెప్పినప్పుడు ఇట్ట చూస్తారు, అంకులు కాబట్టి సరిపోయింది, అదే ఆంటీ కనుక చెప్పింటేనా యాంటీ అయ్యేవాళ్ళం మేమని. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇది రాజగృహం. దేవుని బిడ్డలమైన మనం ఎలాగుండాలి? రాకుమారుల మాదిరి ఉండాలండి. నేను అందుకే చెప్తాను, మీ పిల్లలకు కూడా ప్రొద్దున్నే స్నానం చేపియండి, మంచిగా పౌడర్ కొట్టండి, చక్కగా తలదూగండి, నీట్గా సేవకుని మాదిరి ఇన్సర్ట్ చేయండి, సూపర్గా పంపించండి అబ్బాయినైతే. అమ్మాయినైతే చాలా చక్కగా మంచిగా జడ వేయండి, చక్కని డ్రెస్ వేయండి. రాజగృహములో రాజపిల్లలు రాజు బిడ్డలు ఎలాగుండాలో అలాగ పంపించండి. అంతే తప్ప సినిమా యాక్టర్ల మాదిరి చినిగిపోయింది సగం, సరేనా, సగం కనపడతా సగం బయట ఎక్స్పోజులు, ఇవి రాజగృహంలో ఉండవు. రాజగృహము అంటే హుందాతనము అని. మన వస్త్రధారణ ఎలాగుండాలి? హుందాతనంగా ఉండాలి. ఎంచక్క మంచిగా నీట్గా, సహోదరులు అయితే మన సహోదరుడు ఉన్నాడు, స్టిచ్చింగ్ చేస్తాడు నీట్గా, ఎంచక్క నీట్గా స్టిచ్ చేయించుకొని, పోతే పోయింది ఒక 400-500 రూపాయలు మంచి బెల్ట్ కొని నీట్గా ఇన్షర్ట్ చేసి వెళ్తూ ఉంటే మిమ్మల్ని చూసేవాడు కిందికి పైకి చూడాలి. ఏంటండి లోకస్తుల మాదిరి ప్యాంటు పిక్కలు కాటుకుంటుంది, పైకి ఉంటుంది. ఇప్పుడున్న దరిద్రం ఏంటంటే 1.30 ప్యాంటు బిట్టు కొనుక్కుంటే వీడు 90 మీటర్లోనే కుట్టించుకునేటట్టుగా ప్లాన్ చేసుకుంటాడు అనమాట. పైకి ఉండాలి ప్యాంటు, పైకి ఉండాలి, పైకి పైకి ఎందుకు రా, డ్రైయర్ వేసుకొని తిరుగు దరిద్రుడా, పైకి వేసుకొని ఎందుకు తిరుగు, ఊరికి ఎట్లేంగా. లోకానుసారమైనటువంటి జీవితాలు. 2 మీటర్ల 20 సెంట్లు షర్టు పీసు కొనుక్కుంటే కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి సహోదరులారా, షర్టు కుట్టించుకుంటే పురుషాంగానికి కిందికి ఉండాలి, తండ్రిలాగా ఎవరు చెప్పరు. ఇదేంద్రా షర్టు కుట్టించుకోరా అని చెప్పేసి అంటే బ్రాహ్మాదులు పైకి వేసుకొని ఇట్లా లాగుతుంటాడు కిందికి. ఎట్టొస్తుందిరా కిందికి, నువ్వు కుట్టించుకుని దాకా కుట్టించుకుంటే? ఎక్కడికి ఉండాలి ప్యాంటు? ఎక్కడికి ఉండాల? నడుము కింద జానడు ఉండాలండి ప్యాంట్ షర్టు. ఇక్కడ నడుము ఉంటే ఇక్కడికి కిందికి ఉండాలి. వస్త్రధారణ is the most. నీ చదువు కన్నా నువ్వు వేసుకునే డిగ్నిటీని పెంచేది, నీ విలువను పెంచేది నువ్వు కట్టుకునే బట్టే. రాజగృహంలో తిరుగుతున్న బిడ్డవు నువ్వు హుందాగా కనపడాలి. నువ్వు ఆడపిల్లలారా ఒంటెద్దు పోకడలకు పోగాకండి. ఒంటెద్దు పోకడలకు ఒక 50 రూపాయలు ఎక్కువైనా పర్లా మంచిగా స్టిచ్ చేయించుకోండి.
మంచిగా స్టిచ్ చేయించుకోండి. ఎంత చక్కగా ఉండే మన అమ్మలు ఎంత బాగా కుట్టించుకునేవారండి బ్లౌజులు. దేహాన్నంతా ఎంత చక్కగా కప్పిపుచ్చుకునే రీతిగా 80 సెంటీమీటర్ల బ్లౌజ్ కొనుక్కొని 2 ఏళ్ళు వెనకలు పెట్టుకొని వస్తావా? ఏంటికి ఇంకది తెంచుకోర్రా, నిన్ను తగలయ్యా, మారరా. దేవుని వాక్యం విలువైన మాటలు మాట్లాడుతున్నప్పుడు మారరు, మారని జీవితాలు. మంచి వేసుకో సహోదరులారా. ప్యాంట్ ఎక్కడ దాకా ఉండాలి? ఎక్కడ దాకా ఉండాలి జై? ఎక్కడ దాకా ఉండాలి ప్యాంటు? నాకు గుర్తాడు, మీ నాయన అడిగి చూడు. స్టైళ్ళు అయ్యగారులకు స్టైళ్ళు. మా గాడిదైతే ఎవరు మా గాడిద? అదా ముందు నీ గాడిద కిందికి ప్యాంటు పెట్టేసి వస్తే దాన్ని కొంచెం కటింగ్ పెట్టాడు. అప్పుడే వాళ్ళ అమ్మను కవర్ చేపిస్తున్నాడు అనమాట. అమ్మ ఇది ఏమో కట్, ఏంది నువ్వు కట్ చేయకుండా ఏమో కట్ అవుతుందా? నేను అన్నాను గాడిద అది కుట్టి అది వేసుకుని పోలే బడికి. ఇప్పుడంతా ఫ్యాషన్ అండి, పైకి ఉండాలి ప్యాంట్. ఎందుకురా పైకి? రానున్న దినాల్లో పైకి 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 అంటే మీ గతి డ్రాయల మీద తిరుగుతారు. మంచిగా డిగ్నిటీగా హుందాగా రాజు బిడ్డలమండి మనం, మహారాణి బిడ్డలం మనం, మహారాణి బిడ్డలం, సారీ మహారాజు బిడ్డలం మనం. మహారాణులు మీరు ఆడబిడ్డలారా, మహారాజులు మీరు సహోదరులారా. మంచి ఉన్నవే వేలు వేలు పెట్టాల్సి ఉన్నవే చక్కగా ఉతుక్కొని మంచిగా ఇస్త్రీ చేసుకొని చక్కగా వేసుకోనండి, చాలా నీట్గా. వాళ్ళని వీళ్ళని చూడమాకండి, మీ నాన్నని చూడండి, మీ నాన్న ఎలాంటి డ్రెస్సులు వేస్తాడు, మీ అమ్మను చూడండి ఎలాంటి డ్రెస్ వేస్తారు, డ్రెస్సులు మంచివి చూడండి. మార్గదర్శకంగా రాజు బిడ్డలమండి మనం, రాజు బిడ్డలం. దేవుడు అంటున్నాడు రాజగృహములో ఎక్కడ ఉండాల్సిన వారం మనం? రాజమందిరంలో ఉన్నాం. దేవుని బిడ్డలుగా మనం హుందాగా ఉండాలి ప్రియులారా. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయమందు. దేవుని గృహమైన మందిరములో ఆనందం దొరుకుతుంది, విశ్వాసము దొరుకుతుంది, విందు దొరుకుతుంది, రాజరికపు హక్కులు నేర్పిస్తాడు దేవుడు. తలలు వంచుతాం, ప్రార్థన చేద్దాం, లేచి నిలబడదామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ, దేవా నీ గృహమైన మందిరములో నీ విలువైన మాటలు విన్న మేము ఈ రీతిగా నడుచుకోవడానికి, మా ప్రియులను ప్రేమించడానికి, ద్వేషించే మనస్సు మా నుంచి తొలగించి, ఇదిగో నాయన నీ వాక్యం ఏదైతే సూటిగా మాట్లాడిందో ఆ లక్షణము నాలో ఉంటే నేను ఇప్పుడే తీసివేసుకుని నీ స్వారూప్యములోనికి మార్చబడ్డానికి సహాయము చే తండ్రి అని అడుగుదాం. మహాగణుడు అయిన దేవా, మహోన్నతుడవైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ నమునైనా. స్తుతి నొందదగిన పరిశుద్ధుడువైన దేవా, మీకు స్తోత్రములు తండ్రి. నమ్మదగిన దేవుడవైనందుకు మీకు స్తోత్రములు. మీ గృహమైన మందిరములో పనిచేసే బిడ్డలముగా, అనగా పరిచర్య చేసే బిడ్డలముగా, ఆనందాన్ని, మెండైన విశ్వాసాన్ని, మీ పరలోకపు విందును, రాజరికపు హక్కును ఈ వాక్యమైన బిడ్డలు ప్రకటించిన ఈ దీన సేవకుడు నేర్చుకుని మీ అడుగుజాడలలో పయనించడానికి సహాయం చేయండి. మీకు ఆయాసకరమైన మాలో ఉన్న ప్రతి చెడును తీసివేయండి తండ్రి. దినదినము మీ స్వారూప్యములోనికి మార్చండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.